National Bank for Agriculture and Rural Development NABARD legal officer, software developer వంటి విభాగాలలో 5 స్పెషలిస్ట్ పోస్టుల భర్తీకి Notification విడుదల చేసింది. ఈ పోస్టులకు ఆసక్తి మరియు అర్హత కలిగిన అభ్యర్థులు NABARD అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ప్రక్రియ ఆగస్టు 14, 2025న ప్రారంభమై ఆగస్టు 31, 2025తో ముగుస్తుంది. పోస్టుల వివరాలు: యాస్టరిస్క్ లీగల్ ఆఫీసర్ 1 post, asterisk remote sensing and GIS analyst 3 పోస్టులు, యాస్టరిస్క్ సాఫ్ట్వేర్ డెవలపర్ 1 పోస్ట్. విద్యార్హతలు: యాస్టరిస్క్ లీగల్ ఆఫీసర్ గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి law degree, asterisk remote sensing and GIS analyst remote sensing and GIS విభాగంలో 60% మార్కులతో బి టెక్ లేదా 55% మార్కులతో M Tech M SC. Asterisk software developer computer science, computer engineering లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో 60% మార్కులతో బి టెక్ లేదా 55% మార్కులతో ఎం టెక్. వయస్సు మరియు జీతం: యాస్టరిస్క్ లీగల్ ఆఫీసర్ 35 నుంచి 65 ఏళ్ల వయస్సు మరియు సంవత్సరానికి 24 రూపాయలు నుంచి 30 లక్షల జీతం. Asterisk remote sensing and GIS analyst 21 నుంచి 45 ఏళ్ల వయస్సు మరియు సంవత్సరానికి 12 రూపాయలు నుంచి 19.20 లక్షల జీతం. యాస్టరిస్క్ సాఫ్ట్వేర్ డెవలపర్ 21 నుంచి 45 ఏళ్ల వయస్సు మరియు సంవత్సరానికి 12 రూపాయలు నుంచి 24 లక్షల జీతం. దరఖాస్తు ఫీజు మరియు ముఖ్యమైన తేదీలు: యాస్టరిస్క్ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు దరఖాస్తు ఫీజు ₹150. యాస్టరిస్క్ ఇతరులకు ₹850. యాస్టరిస్క్ దరఖాస్తు ప్రారంభ తేదీ ఆగస్టు 14, 2025. యాస్టరిస్క్ దరఖాస్తు చివరి తేదీ ఆగస్టు 31, 2025. మరిన్ని వివరాల కోసం NABARD అధికారిక వెబ్సైట్ nabard.orgను సందర్శించవచ్చు.